Hi viewers, welcome back to our channel. రాత్రి టైంలో మిర్రర్ని, అదే అద్దాన్ని కవర్ చేయమని చెప్తారు. ఏదైనా లాజిక్ ఉందా లేదా వెనుకటి నుంచి వస్తున్న విశ్వాసాలే నిజమా? అది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం, అస్సలు లేట్ చేయకుండా. రాత్రి అయ్యాక అద్దం కవర్ చేయాలి అంటారు. దయ్యాలు కనిపిస్తాయట, ఆత్మలు ఇరుక్కుపోతాయట, ఇలా చెప్పేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇవన్నీ ఊహలో లేక వాటి వెనుక ఏమైనా నిజాలున్నాయా? ఈరోజు మనం ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ని సింపుల్గా సైన్స్తో కలిపి అర్థం చేసుకుందాం. ముందుగా అద్దం అంటే ఏంటో చూద్దాం. మిర్రర్ అనేది ఒక మెటల్ గ్లాస్తో తయారు చేసిన ఓ స్పెషల్ వస్తువు. దీనికి వెనుక నుంచి అల్యూమినియం లాంటి మెటల్ కోటింగ్ ఉంటుంది. దీంతో మన శరీరం మీద పడే లైట్ తిరిగి మన కళ్లకు రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మన రూపం మన కళ్ళకే తిరిగి కనిపిస్తుంది. ఇది చాలా సాధారణమైన విషయంలానే ఉంటుంది. కానీ దీన్ని చూసిన మన మెదడు ఎన్నో ఊహలు క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఓసారి మనం ఇలా ఊహించుకుందాం. రాత్రి టైం, బల్బు వెలుగుతుంది, చాలా చిన్న లైట్. అద్దం ఉన్న చోట బలమైన ప్రతిబింబం కనిపిస్తుంది. ఇలాంటి టైంలో మనం అద్దం చూస్తే ఏదో వింతగా అనిపించదు. పురాతనం నుంచి వస్తున్న విశ్వాసాలు కొన్ని ఉన్నాయి, అవేంటో చూద్దాం. పాతకాలం నుంచే చాలా సంస్కృతుల్లో ఒకే విధమైన నమ్మకాలు ఉన్నాయి. చైనాలో ఫెంగ్ షూయి ప్రకారం మిర్రర్ అనేది నెగటివ్ ఎనర్జీ తీసుకువచ్చే వస్తువు. ఇండియాలో వాస్తు ప్రకారం బెడ్కు ఎదురుగా అద్దం ఉండకూడదు అంటారు. అందులో మనం పడుకున్నప్పుడు మన శరీరం ప్రతిబింబంగా కనిపిస్తుంటుంది. ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ను డిస్టర్బ్ చేస్తుంది. ఇంకొందరైతే ఆత్మలు అద్దాల్లో ఇరుక్కుపోతాయి, ఓసారి చూసిన దయ్యం అద్దంలోకి వెళ్తుంది, ఇలాంటివే చెప్పేవాళ్ళు. ఇవి నిజమా? అవే చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం ప్రాక్టికల్గానే ఆలోచిద్దాం. మీ బెడ్ ఎదురుగా అద్దం ఉందని ఊహించండి. మీరు పడుకోబోతున్న సమయంలో మీ ముఖం, చేతులు ఎటు తిరిగినా అద్దంలో కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ చిన్న లైట్ అయినా ఉంటే అది మిర్రర్లో రిఫ్లెక్ట్ అవుతుంది. దీంతో నిద్రలోకి వెళ్లే మీ మెదడు అలర్ట్ అవుతుంది. ఇది డీప్ స్లీప్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఇంకా చాలా మందికి ఒక ఫీల్ ఉంటుంది, ఎవరో చూస్తున్నట్టు. ఇది నిజం కాదు, కానీ మిర్రర్లో మనం చూస్తున్న ప్రతిబింబం ఒక సైకలాజికల్ ఫియర్ని ట్రిగ్గర్ చేస్తుంది. ఇప్పుడు విషయాన్ని సైకాలజీ పక్క నుంచి చూద్దాం. మీరు ఎప్పుడైనా దీర్ఘంగా అద్దం చూడగలిగారా? అంటే 1 మినిట్ కంటిన్యూగా చూస్తూ ఉన్నారా? చూస్తే కొన్ని సెకండ్స్ తర్వాత మీరు భయపడిపోతారు. ఎందుకంటే మన మెదడు మన ముఖాన్ని కూడా గుర్తుపట్టడం ఆపేస్తుంది. ఇది ఒక ఫెనామినా, దాని పేరు Troxler Effect. ఒకే వస్తువును ఒకే దృష్టితో ఎక్కువసేపు చూస్తే మెదడు దాన్ని ఇగ్నోర్ చేయడం మొదలు పెడుతుంది. ఇప్పుడే మనకి వింతగా అనిపించే దృశ్యాలు కనిపించవచ్చు. అది మిర్రర్లో గోస్ట్ కనిపించడానికి పెద్ద కారణం.
ఇప్పుడు అసలైన ప్రశ్న, అద్దాన్ని కవర్ చేయాలా? సైన్స్ చెప్తుంది అవును, చేయొచ్చు. కానీ దయ్యాల భయాల కోసం కాదు. మీ మెదడు డీప్ స్లీప్లోకి వెళ్ళాలంటే డిస్టర్బెన్స్ ఉండకూడదు. మిర్రర్లో చిన్న లైట్లు కూడా డబుల్ అయి రూమ్లోనూ మన మెదడులోనూ తల తిప్పే పని చేస్తాయి. అందుకే కవర్ చేయడం వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ రిలాక్స్ అవుతుంది, పూర్తిగా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇది సైంటిఫిక్ లాజిక్తో చెప్పగలం, స్పిరిచువల్ ఫియర్తో కాదు. ఇంతకీ మీరే టైంలో మిర్రర్ని కవర్ చేస్తారు? లేదా ఏదైనా అద్దంతో మీకు వింత అనుభవాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, డిస్కస్ చేసుకుందాం. ఇలాంటి వీడియోల్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you.